Welcome to J P News.
Nellore జిల్లా సైదాపురం మండలం గిద్దలూరులోని రెండు చెరువులకు ఎన్నికలు నిర్వహించాలని అధికారులు గిద్దలూరు ఉన్నత పాఠశాలలో నామినేషన్ స్వీకరణ మొదలుపెట్టారు. వైసీపీ నుండి కంబం విజయ్ భాస్కర్ రెడ్డి అభ్యర్థులు నామినేషన్లు సమర్పించారు. టీడీపీ నుండి పాములూరు శ్రీనివాసులు తరపున పోటీ చేసే అభ్యర్థులను పెట్టుకోలేక ఎన్నిక వాయిదా వేయాలని, తమ వర్గంకు ఓట్లు లేవని అధికారులతో వాగ్వాదం జరగగా వైసీపీ సభ్యులు తమ వర్గం నామినేషన్ ఇచ్చామంటూ ఎన్నికలు జరిపి తీరాలని పట్టుబట్టారు. పెద్ద చెరువుకు మాత్రం ఎన్నికల అధికారులు నామినేషన్ స్వీకరణ చేసినట్లు అధికారులు వైసీపీ టీసీలకు డిక్లరేషన్ రసీదులు ఇచ్చారు. టీడీపీ నాయకులు ఎన్నికలను వాయిదా వేయాలని పట్టుబడటం, ఎన్నికలు జరపాల్సిందేనంటూ వాగ్వాదంతో చౌటువాగు చెరువు ఎన్నికల అధికారి రాపూరు డిప్యూటీ తహసీల్దార్ వై అశోక్ కుమార్ ఎన్నికల కేంద్రం నుండి బయటకు వచ్చేసి తన కారులో ఎక్కేశారు. దీంతో వైసీపీ శ్రేణులు కారును కదలనీయమంటూ ఆందోళన చేశారు. ప్రజాస్వామ్యం అపహాస్యం చేశారంటూ ఎన్నికల అధికారి టీడీపీ ఏజెంటు అంటూ నినాదాలు చేశారు. పోలీసులు ఆ అధికారి కారును అక్కడ నుండి బందోబస్తుతో సాగనంపారు. ఎన్నికల అధికారి వై ఎన్నికల అధికారి వై అశోక్ కుమార్ చౌటు వాగు చెరువుకు వైసీపీ అభ్యర్థుల నుండి నామినేషన్ స్వీకరించి అభ్యర్థులకు రసీదు ఇవ్వకుండానే ఇరు పార్టీలు వివాదంతో సజావుగా ఎన్నిక జరిగేలా లేనందున ఎన్నికలు జరపలేకున్నానని లేఖ రాసి అక్కడ నుండి వెళ్లిపోయారు. అయితే వైసీపీ నాయకుడుగా ఉన్న కంబం విజయ్ భాస్కర్ రెడ్డి తమ వర్గం నామినేషన్ వేసిన టీడీపీలో పోటీ చేసే అభ్యర్థులు లేకనే ఎన్నికలను ఆపాలని వివాదం చేసిందని, అధికారులు నిష్పక్షపాతంగా ఎన్నిక జరిగేలా పనిచేయలేదని ఆరోపించారు. కావాలని టీడీపీకి పోటీ చేసే అభ్యర్థులు లేరని, తమకు ఏకగ్రీవం కాకూడదని ఎన్నికలను ఆపించారని విమర్శించారు. ఒక్క గిద్దలూరు సాగునీటి సంఘం ఎన్నికలు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.
దయచేసి మేము ప్రశాంతంగా ఉండే ఊర్లో గొడవలొద్దు, అందరూ అన్నదమ్ముల టైపులో ఉండేవాళ్ళమే కాబట్టి మా ఓట్లు లేవు కాబట్టి మా ఓట్లు వచ్చిన దాకా ఎలక్షన్ వాయిదా పెట్టండి. మేమేమి ముట్టుకోము తిట్టుకోము. తర్వాత వచ్చి వాయిదా పెట్టుకుంటే మా ఓట్లు మేము ఏడో ఎత్తుకుంటాం, పోయి ఆడ పోతాం, మేము ఎంఆర్ఓ ఆఫీసుకు పోతాం, ఎంఆర్ఓని అడుక్కుంటాం, ఓటు తెచ్చుకుంటాం. సార్, రెండు చెరువుల కింద ఓటు, రెండు చెరువుల కింద నా బాగా ఉంది, ఈ చెరువు కింద ఒకటి ఉంది, ఆ చెరువు కింద ఉంది, రెండు చెరువుల కింద మాగాణి ఉంది.
ఇక్కడ కోసం నాలుగు వందల మంది జనాలు ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరు ఒక్క మనిషి లేకుండా ఏం చేస్తున్నా? మీ రోడ్డు తెగొచ్చింది కదా, గంట సేపు మేము మెంటల్ అన్నట్టు
నేను చెప్పుకోవాలా? నేను ఒకటి చెప్పుకోవాలా?
చెప్పుకోలేదు, చెప్పుకో చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు వేసేది.
చేసి ఆపేసేయండి సార్.
ఏంది ఆపేసేది?
ఏం చేయాలి?
ఏందని ఆపేసేది? సార్, మమ్మల్ని తోసుకోమంటే మమ్మల్ని
నువ్వేం సార్?
ఎలక్షన్ జరపాలి.
చేయకూడదు, చేయకూడదు మాడా. కూర్చోండి మా, దయచేసి నమస్కారం పెడతా, గమ్ముగా ఉండు. కూర్చోండి మాడా. మనం గమ్ముగా ఉండు. ఒరే, ఈ రోజు కాదు, రేపు జరగదు ఎలక్షన్. రేపు జరగదు ఎలక్షన్. జరగదు భయమా? భయం ఎందుకు నీకా? భయం ఎందుకు నీకా? భయం ఎందుకు? నువ్వు మా ఓటు అడుగుతున్నాం, ఉండండి. ఉండండి, మా ఓటు అడుగుతున్నాం. మీరు ఉండండి. మీరు కూర్చో. మీరు ఆడాలి, ఆడాలి, పోండి. ఓటు రావాలి మాకు.
నీటి సంఘాల ఎలక్షన్లు జర జరపమని షెడ్యూల్ ఇచ్చినందువలన ఈరోజు ఎలక్షన్ పద్నాలుగవ తేదీ గిద్దలూరు సైదాపురం మండలం గిద్దలూరు గ్రామ పంచాయతీలో జరగాల్సింది. రెండు చెరువులు మాకు ఉండగా, పెద్ద చెరువు, చౌటువాగ చెరువు, రెండు చెరువులు ఉండగా పెద్ద చెరువుకి నామినేషన్లు వేసి చౌటువాగ చెరువుకి ఎలక్షన్ ఆఫీసర్లు దాన్ని టీడీపీ వాళ్ళు ఓట్లు లేవని చెప్పి చిన్న అభ్యంతరం పెట్టినందువల్ల ఎలక్షన్ ఆఫీసర్లు టీడీపీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయి వై అశోక్ కుమార్ గారు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా వచ్చి ఆయన టీడీపీ వాళ్ళకి సహకరించి ఎలక్షన్ రద్దు చేస్తున్నాం అని చెప్పేసి లేనిపోయినటి ఒక ఘర్షణ లేకపోయినా కూడా లేనిపోయినాటి ఘర్షణలు పడుతున్నారు అని చెప్పేసి ఒక మెమో రాసేసేసి కలెక్టర్ గారికి పెట్టేసేసాడు. ఎలక్షన్ జరగకుండానే ఇది అవతల వాళ్ళకి మూడు ఓట్లు ఉండి మాకు నూట ఎనభై ఓట్లు ఉండగా ఏమి ఎలక్షన్ జరపకుండా దీన్ని రద్దు చేసేసి వెళ్ళిపోవడం అని మేము కలెక్టర్ గారికి విన్నపించుకుంటున్నాము. మాకు ఆల్రెడీ ఆరు మెంబర్లకు మేము నామినేషన్లు వేసేసి మాకు రిసిప్ట్ ఇచ్చున్నారు. దీన్ని కూడా వాళ్ళు ఏ మేము అడిగాము ఎలక్షన్ ఆఫీసర్లని, దీన్ని కనీసం ఒక చెరువు అన్నా దాన్ని జరపండి, మాకు అయిపోయింది కదా అని అంటే అదంతా మేము మాకు మా మా పరిధిలో లేదని చెప్పేసి వెళ్ళిపోయారు. మేము దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి మేము అర్జీ ఇచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
గత ఇరవై రోజుల ముందు.